Good morning. చాలా బాధాకరమైన విషయం. ఒక సీనియర్ నటుడు అయి ఉండి, ఒక రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి, అలాగే స్వర్గీయ నందమూరి తారక రామారావు కడుపులో పుట్టిన బాలకృష్ణ ఎమ్మెల్యే కూడా మీరు. మీ జీవితంలో మీరు మంత్రులు కాలేరు. ఎందుకంటే నీ బతుకు ఎమ్మెల్యే కాడికే. చాలామంది చెప్తా ఉంటారు, కానీ మీ మీద ప్రేమ అభిమానం చావదు. కాకపోతే నిన్న మీరు అసెంబ్లీలో కనీసం మీరు నిలబడిన తీరు కూడా నచ్చలేదు బాలకృష్ణ గారు. అది అసెంబ్లీ, అది నువ్వు డైలాగ్ చెప్పే షూటింగ్ స్పాట్ కాదు బాలకృష్ణ గారు. జేబులో చేతులు పెట్టుకొని చేతులు ఇలా ఇలా ఊపుతూ, నువ్వు రౌడీవి కాదు, మీరు రౌడీ షీట్లు కారు కదా. ఇదే రాజరిక వ్యవస్థ ఏంటి? కళ్ళకున్న చష్మాలు కళ్ళద్దాలు పైకి ఇట్లా పెట్టుకొని, అది ముందే విగ్గు, ఆ విగ్గు మీద పెట్టుకున్నావు. ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు ఆ సైకో గాన్ని తప్పకుండా మీరు క్షమాపణలు చెబితే మీ మీద కాస్తో కూస్తో అభిమానులకున్న ఆ కాసింత మర్యాద నిలబడుతుందేమో, కానీ మీరు మర్యాద కోల్పోయినారు. మీరు అమ్మ వాక్యాలు మాట్లాడి అక్కడ జగన్మోహన్ రెడ్డి కులాలకు అతీతంగా, మతాలకు, పార్టీలకు అతీతంగా అందరికీ విలువ ఇచ్చే వ్యక్తి, అన్న అన్న అంటూ అలాంటి వ్యక్తి మీద మీరు అసెంబ్లీ సాక్షిగా, దీంట్లో కూడా గమనించాల్సిన విషయం అంటే చిరంజీవి మీద కోపం స్పష్టంగా కనిపించింది. మెగా హీరో, అలా మెగా కాంపౌండ్, మెగా ఫ్యామిలీ మీద మీకున్న ఆ కసి, ఆ ఈర్ష్య, ఆ ద్వేషం, కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడుతూ చిరంజీవి గట్టిగా అడగడం వల్లే అన్నప్పుడు మీకు కోపం వచ్చింది. చిరంజీవి గట్టిగా అడగడం ఏంటి, వాడేంది గట్టిగా అడగడం ఏంటి అన్నట్టు ఆ విషయాన్ని మీరు జగన్ మీదకి డైవర్ట్ చేస్తూ ఆ సైకో గాని అన్నట్టు అన్నావు. ఇది చాలా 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 తప్పు చేశారు బాలకృష్ణ గారు. మీరు క్షమాపణ చెప్పండి. ఎంత ఆప్యాయంగా చిరంజీవి గారి తమ్ముడు, చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్కి సంబంధించిన కొంతమంది అభిమానులు కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడి పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో ఇది చేసినా, వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడినా ఏ రోజు చిరంజీవి నోరెత్తి మాట్లాడాల. లేదురా బాబు, జగన్మోహన్ రెడ్డి నన్ను అన్నా అంటూ ఆప్యాయంగా పలకరించారు. జగన్మోహన్ రెడ్డి భార్య భర్తలు దంపతులు ఇద్దరు కూడా నాకు శాల్వా కప్పి అన్నం పెట్టి నన్ను సాగనంపారు. సినిమాకి సంబంధించిన కష్టాలు, నష్టాలు, సౌకర్యాలు, మాకు కావాల్సిన ప్రతి విషయాన్ని వాళ్ళు అడిగారు అని ఏ రోజు చిరంజీవి కూడా చెప్పి ఆ సందేహాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత చిరంజీవికి ఉంది. కానీ ఆ పని చేయాల. ఎంతసేపు తన స్వార్థం, తన తమ్ముడు రాజకీయానికి సంబంధించిన విషయంగానే ఆలోచించాడు తప్ప ఏ రోజు అలా మాట్లాడాలి. అయినప్పటికీ నిన్న అసెంబ్లీలో బాలకృష్ణ చేసినటువంటి దుర్మార్గమైన గలీజు వ్యాఖ్యలకు మాత్రం చిరంజీవి స్పందించడం కూడా హర్షణీయమే. ఆయన మీద అభిమానం పెరిగింది. కాకపోతే ఏదేమైనా ఇంకా కంక్లూజన్ ఇవ్వాలి చిరంజీవి గారు. మీకు రండన్నా, మీరు ఆంధ్రప్రదేశ్కి ఏమి కావాలో తీసుకోండన్నా, చెప్పండన్నా, ఆప్షన్ మీదే అని చెప్పిన చిరంజీవి బాలకృష్ణ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద కేవలం కుల పక్షపాతం దండిగుంది బాలకృష్ణ గారు. మీకు అది తగ్గించుకోవాలా. చాలా నష్టపోతావు జీవితంలో, భవిష్యత్తులో చాలా చాలా నష్టపోతావు. జగన్మోహన్ రెడ్డి గారి.